మనమంతా ఎదురు చూస్తున్న christmas రానే వచ్చింది. క్రీస్తు తాను దేవుడై ఉండి మనుష్యుని ఆకారంలో భూమి మీదకి వచ్చిన రోజే christmas. మన జీవితంలో దేవుడు కోరుకుంటున్న నిజమైన christmas ఏంటి? christmas ని మనం ఎన్ని విధాలుగా జరుపుకుంటున్నాం? వాటి వెనకాల అసలైన భావం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. christmas కి కొత్త బట్టలు వేసుకుంటే కొందరికి అదొక సరదా. జస్ట్ 2-3 సార్లు వేసుకున్న కొత్త డ్రెస్ అయినా సరే christmas రోజున అది వేసుకోవడానికి ఇష్టపడకుండా కొత్తగా మొదటిసారి వేసుకునేలా ఉండాలని ఆశపడుతుంటాం. దేవునిలో నీ జీవితం కూడా ప్రతిరోజు అంతే కొత్తగా ఉండాలని, ఆయన నేర్పించిన విషయాలని పాటిస్తూ చేసిన తప్పుని మరలా చేయకుండా కొత్త మనసుని మనం ప్రతిరోజు ధరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నెలకి ముందు నుండే ఇంట్లో ఉన్న ప్రతి వస్తువును క్లీన్ చేసి పనికిరాని వాటిని బయటపడేస్తూ christmas కి ఇంటిని శుభ్రంగా ఉంచాలి అని కోరుకుంటాం. ఇలానే ఈ లోకంలో బ్రతుకుతున్న మనమంతా మనసుకు పట్టిన దుమ్మును వాక్యంతో వదిలిస్తూ చెడు ఆలోచనలను బయటపడేస్తూ మన హృదయాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి ఇంటి ముందు స్టార్ పెడుతూ ఆనాడు జ్ఞానులకు దారి చూపిన స్టార్ని జ్ఞాపకం చేసుకుంటాం. వాక్యం అనే నూనెతో మనల్ని మనం వెలిగించుకుంటూ ఎదుటివారి జీవితంలోని చీకటిని తరిమే వెలుగై నిలబడాలని, క్రీస్తును తెలుసుకోలేని ఎంతోమంది అమాయకపు మనుషుల మధ్య గొప్ప జ్యోతిగా ఒక స్టార్లా మనం వెలుగై క్రీస్తును చూపించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. పశువుల పాక చూస్తున్న ప్రతిసారి లోకరక్షకుడు ఎంత దీన పరిస్థితుల మధ్య పుట్టాడో మనకి గుర్తు చేస్తుంది. ఎక్కడ పుట్టాం, ఎంత సంపాదించుకుంటున్నాం అన్నది కాదు కానీ ఎలా బ్రతికామన్నదే సమాజానికి మనం గుర్తుండిపోయేలా చేస్తుంది. ఎంత తగ్గించుకుంటే అంతమందిని సంపాదించుకుంటాం అని పశువుల పాక మనకి మరలా గుర్తు చేస్తుంది. ఇకపోతే శాంటాక్లాస్, ఈ పేరు వినగానే ఈ వీడియో చూస్తున్న మీ ముఖంలో ఒక చిరునవ్వు వచ్చి ఉంటుంది. ఎదుటి వారిని బాధించడంలో ఆనందాన్ని వెతుక్కోకుండా తన సంపాదన మొత్తాన్ని ఇతరులకు కానుకలుగా ఇస్తూ ఎదుటివారి కళ్ళల్లో నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని సంపాదించుకున్న ఈ తాతయ్యలాగా అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం కూడా ఒక శాంటాక్లాస్ అయితే ఎంత బాగుంటుందో కదా. ప్రతి christmas కి మనం ఎలా అయితే christmas ట్రీని కొనుక్కొని తీసుకొచ్చి అందంగా అలంకరించుకుంటామో అలానే దేవుడు కూడా మనల్ని క్రీస్తు రక్తంలో విలువ పెట్టి కొనుక్కొని ఆత్మఫలాలతో మంచిగా అలంకరించుకున్నాడని గుర్తు చేసుకుంటూ మరలా శరీర కార్యాల వైపు తిరగకుండా మన మనసుని జాగ్రత్తగా కాపాడుకోవాలి. క్యాండిల్ లైట్ సర్వీస్లో మన చేతుల్లోనే వెలుగుతూ కరిగిపోయే ప్రతి కొవ్వొత్తి క్రీస్తు త్యాగాన్ని కళ్ళ ముందుకు తెస్తుంది. నిజానికి christmas సంబరాలు క్రీస్తు పుట్టుకను మాత్రమే గుర్తు చేసుకుని మనం జరుపుకోవడం లేదు. ఆయన చనిపోయి మనకి రక్షణనిచ్చాడు. చనిపోవడం కోసమే పుట్టాడు కాబట్టి ఆయన పుట్టుకని వేడుకలా జరుపుకుంటున్నాం. christmas సందర్భంగా క్రీస్తు పుట్టుకని ఇంటి ముందు స్టార్, నెలకు ముందే షాపింగ్, దారి పొడుగునా కలర్ఫుల్ లైటింగ్స్, వీధికొక పశువుల పాక, పెద్ద పెద్ద christmas ట్రీ, శాంటాక్లాస్, చర్చిలో క్యాండిల్ లైట్స్తో సంబరాలు చేసుకోవడంతో పాటు వాటి వెనక క్రీస్తులోని మంచితనం అనే సారాంశాన్ని గ్రహిస్తూ ఈ christmas కి దేవునికి మనమంతా మరింత దగ్గర కావాలి అని ఆశిస్తూ హ్యాపీ christmas టు ఆల్. క్రీస్తు మన హృదయములో పుట్టిన నాడే నిజమైన christmas.